కాకినాడ స్మార్ట్ సిటీ పథకాన్ని సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన సొంత జాగీర్లా ఎక్కడికక్కడ అక్రమ నిర్మాణాలు, కబ్జాలు చేపట్టి నగరాన్ని లూటీ చేసే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. బుధవారం కాకినాడ మెయిన్ రోడ్ మసీద్ సెంటర్లో ఎమ్మెల్యే కబ్జా చేసిన ఒక స్థలాన్ని మీడియాకు చూపించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ దేశ ప్రభుత్వ హయాంలో నగర సుందరీకరణలో భాగంగా చేపట్టిన రోడ్ల విస్తరణలో స్థలాలు కోల్పోయిన బాధితులకు నష్టపరిహారం టీడీఆర్ బాండ్ల రూపంలో ఇవ్వడం జరిగిందని ఆయన తెలిపారు. స్థానిక మసీద్ సెంటర్లో రాజా రామ్మోహన్ రాయ్ రోడ్డుకు వెళ్లే కూడలి ప్రాంతంలో టీడీఆర్ బాండ్లు తీసుకుని అదే స్థలంలో వ్యాపార సంస్థకు కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అద్దెకు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇదే కాకుండా ఎక్కువ రద్దీ ప్రాంతమైన సంత చెరువు నూకాలమ్మ ఆలయాన్ని చేర్చి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని చేపట్టి దానిని కోటి రూపాయలకు ఎమ్మెల్యే ద్వారంపూడి విక్రయించడం కూడా ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని రోడ్లు విస్తరణ కొనసాగిస్తే తాజాగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అధికార బలాన్ని అడ్డం పెట్టుకుని రోడ్లను ఆక్రమించి శాశ్వత కట్టడాలు నిర్మించడం పట్ల ప్రజా శ్రేయస్సుకు ద్వారంపూడి ఏమాత్రం గౌరవం, చిత్తశుద్ధి ఉన్నాయో అర్థమవుతుందని ఆయన తెలిపారు. ఇప్పటికే నగరంలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలు, ఆక్రమణలు, కబ్జాల అంశాలపై ప్రభుత్వ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరుగుతుందని, వారు కూడా స్పందించిన పక్షంలో త్వరలో ఏర్పడబోయే నూతన ప్రభుత్వంలో ఈ అక్రమాల భూ కుంభకోణంలను వెలికితీసి అక్రమ కట్టడాలను కూల్చివేయడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, చింతలపూడి రవి, గదుల సాయిబాబా తదితరులు ఉన్నారు.
ఒక స్మార్ట్ సిటీని ఏ విధంగా తయారు చేస్తున్నాడో చూడండి. అక్కడ చూస్తే అక్కడ మెయిన్ రోడ్లో బ్యాగుల షాప్ అమ్ముకున్నాడు. అక్కడ టీడీఆర్ బాండ్స్ ఇచ్చేసాం, అక్కడ షాప్ పెట్టుకుని అమ్ముకుంటున్నాడు, అమ్మేశాడు. ఇక్కడ కోటిన్నరకు అమ్ముకున్నాడు ఈ రోజున. చూడండి వీళ్ళు ఎంత వెనక్కున్నారండి. ఈ షాపులు ఎక్కడ ఉన్నాయండి? ఇదంతా ఎదరికొచ్చింది చూడండి ఒకసారి. ఆయనకి ఈ పట్టణం మీద ఏ విధమైన ప్రజల యొక్క అభిప్రాయం ఏ విధంగా ఆయనకి ఉందో చూడండి, ఆలోచించండి. బాధపడుతున్నారండి ప్రజలందరూ కూడా. ఇప్పటికే ట్రాఫిక్ పెరిగిపోయింది, జనాభా పెరిగారు, ఓ పక్కన మార్కెట్ చాలా బిజీగా ఉంటుంది. ఇలాంటి మార్కెట్ నువ్వు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఏంటి నువ్వు ఈ కాకినాడ ఏం చేద్దామని? కాకినాడ అంతా ఇదే పరిస్థితి. ఆ రోజు కష్టపడి స్మార్ట్ సిటీ తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలి, ఓ సుందర నగరంగా తయారు చేయాలని చెప్పి మేం పాటు పడితే ఈరోజు కాకినాడ స్మార్ట్ సిటీని కబ్జా సిటీగా మార్చేసాడు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఎంత దారుణం అండి చూడండి. మీరు మీరు స్వయంగా చూడడం కోసం ఈరోజు తీసుకొచ్చాం మిమ్మల్ని.
అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా కాకినాడ నగరం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు ఒక స్మార్ట్ సిటీ తెచ్చుకున్నాం. దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సహకారంతోనే అభివృద్ధి చేసాం. ఆ రోజున కార్పొరేషన్ నుంచి రూపాయి ఖర్చు లేకుండా కాకినాడ కార్పొరేషన్ ఏదైతే ప్రజల పన్నుల రూపంలో కడతారో సొమ్ములు, ఆ సొమ్ములంతా కార్పొరేషన్లోనే ఉంచామండి, రూపాయి ఖర్చు లేకుండా. కేంద్ర ప్రభుత్వం సగం, రాష్ట్ర ప్రభుత్వం సగం డబ్బులు ఇస్తే ఈ కాకినాడ స్మార్ట్ సిటీగా డెవలప్ చేసామండి. రోడ్ వైనింగ్ చేసాం, అన్ని ప్రాంతాలు జనాభా పెరిగారు, ట్రాఫిక్ పెరిగిందని చెప్పి రోడ్ వైనింగ్ చేసి మనం కాకినాడ సుందర నగరంగా తీర్చిదిద్దితే ఆ కాకినాడ స్మార్ట్ సిటీని ఈరోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కబ్జా సిటీగా మార్చేశాడండి. చూసారు మీరు, మెయిన్ రోడ్లో వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ ఇచ్చేసి వాళ్ళకి స్థలం తీసుకుంటే ఆ స్థలంలో బ్యాగుల షాప్ వాడికి అమ్మేశాడండి. ఇక్కడ చూడండి, ఇది బిజీ సెంటర్ అండి. అమ్మవారి జాతరలు అవుతుంటే చాలా బిజీ సెంటర్ ఇది. ఓ పక్కన మార్కెట్, చాలా బిజీ సెంటర్. రోడ్డు మీద షాపులు కట్టి కోటిన్నరకు అమ్ముకున్నాడండి, రోడ్డు మీద షాపులు కట్టి. చూడండి, అలాగే కాకినాడ అంతా కూడా ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయో బిజీ సెంటర్లు అంతా కూడా మేము ఖాళీ చేపిస్తే, రోడ్డు వైనింగ్ చేపిస్తే ఆ రోడ్డు వైనింగ్ చేసిన ప్లేస్ లో షాపులు కట్టి అమ్ముకుంటున్నాడండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఎంత దారుణమో చూడండి. ఇప్పుడే కలెక్టర్కి అందరికీ కంప్లైంట్ చేస్తాం, దీన్ని మీ అన్ని తొలగించాలి. తొలగించకపోతే వచ్చింది మా ప్రభుత్వం, వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తొలగించి కాకినాడ ప్రజలకి స్మార్ట్ సిటీ మరింత నెంబర్ వన్ సిటీగా చే తీర్చిదిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.